హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ ఏంటా అనుకుంటున్నారా? గోంగూర పచ్చడి అండి. అందరి ఫేవరెట్, చాలా వరకు చాలామంది ఫేవరెట్ పచ్చడి ఏమైనా ఉంది అంటే గోంగూర రోటి పచ్చడి అండి. నాకు ఇదంటే చాలా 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 ఇష్టం అండి. చికెన్లు మటన్లు కన్నా గోంగూర పచ్చడి పక్కన పెడితే నేను చికెన్ మటన్ వదిలేసి పచ్చడితోనే తింటానండి. అంత ఇష్టం నాకైతే మాత్రం. రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరు అసలు. అందులో మా వారు నిన్న ఆఫీస్ దగ్గర ఆర్గానిక్ గోంగూర అమ్ముతున్నారని చెప్పి తీసుకొచ్చారండి వాళ్ళ ఆఫీస్ లోప ఆఫీస్ దగ్గర. సరే గోంగూర ఎటు తెచ్చారు, పచ్చడి చేసి కూడా చాలా రోజులు అయిపోతుందని చెప్పి వే వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని తినాలనిపించి చేసుకుంటున్నానండి. ఈ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటా, ఒకసారి వచ్చేయండి. మనం పది పన్నెండు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని కారంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు పది పది పన్నెండు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో గోంగూర వేసి వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఉంచుకోవాలండి. తర్వాత రోట్లో పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లిపాయి తొన తొడియాలు తీసి వేసుకోవాలండి. తర్వాత గోంగూర కూడా వేసుకొని నూరుకోవాలి. తర్వాత మనం పచ్చి పచ్చిమిరపకాయలు పేస్ట్ నూరి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరలో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని వేసేసుకుంటే సరిపోయిద్దండి. అలాగే ఒక ఉల్లిపాయ ఉల్లిపాయ అక్కడక్కడ తగిలితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ కూడా కోసుకొని మీ పచ్చడి తీసేసి ఆ ఉల్లిపాయ కూడా కచ్చాపిచ్చగా దంచుకోండి. నాలా మాత్రం దంచుకోకండి, ఇలాగా ఇలా ఎగిరిపోతూ ఉంటాయి. నిదానంగా దంచుకోండి. నిదానంగా కచ్చాపిచ్చగా దంచుకొని ఆ పచ్చడిలో కలిపేసుకుంటే సరిపోయిద్దండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పోపు పెట్టుకొని తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో అలా ఒక ముద్ద పెట్టుకుంటే అసలు నాన్ వెజ్లు దేనికి పనికొస్తాయండి దీని ముందు. ఇలా వేడివేడి అన్నంలో తింటే అబ్బబ్బా సూపర్ ఉంటుందండి. మీరు కూడా నా ఈ రెసిపీ కనుక నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.